రైతులు అందరికీ నమస్కారము. ఈ రోజు టమోటాలు టాప్ రేటు తెలుసుకునే ముందు కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
రెండో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఏలంపాటు అనేది ఎలా జరిగింది, దిగుమతి ఏ విధంగా వచ్చింది, టాప్ ఎంత పోయింది ఈరోజు తెలుసుకుందామండి. ఈరోజు సూపర్ టాప్ ఇరవై ఐదు కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో వెయ్యిన్ని యాభై రూపాయల వరకు ధర అనేది పలికిందండి. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాటు ప్రకారం క్వాలిటీ పరంగా ఏ విధంగా వెళ్ళినాయో తెలుసుకుందాం. థర్డ్ రకం క్వాలిటీ కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందల రూపాయల వరకు ధర అనేది పలికింది. సెకండ్ రకం క్వాలిటీ కాయలు ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమై తొమ్మిది వందల రూపాయల వరకు ధర అనేది పలికింది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయలు టాప్ అండ్ టాప్ వెయ్యి రూపాయల నుంచి ప్రారంభమై వెయ్యిన్ని ఇరవై, వెయ్యిన్ని ముప్పై, వెయ్యిన్ని యాభై రూపాయల వరకు ధర అనేది పలికింది ఈరోజు. సూపర్ టాప్ ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఏలంపాటు ప్రకారం ఇరవై ఐదు కేజీల బాక్సు వెయ్యిన్ని యాభై రూపాయల వరకు ధర అనేది పలికింది ఈరోజు మన మదనపల్లి మార్కెట్లో టమాటాలు. చూడాలి రేపు ఏ విధంగా వెళ్తుందని. నిన్నటిపైన పోల్చుకుంటే ఈరోజు పర్వాలేదు మార్కెట్. నిన్న జనవరి ఫస్ట్ కారణంగా మార్కెట్ అనేది కొంచెం వ్యాపారస్తుల వల్ల తగ్గింది. ఈరోజు పర్వాలేదు, బాగుంది.